Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం tomato market stock and Anantapuram last year ఈ డేట్కి ఎంత స్టాక్ వచ్చిందనే ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ అనంతలో వచ్చేసి వర్షం పడుతూనే ఉందండి. నిన్న మార్నింగ్ పడింది, నిన్న ఆఫ్టర్నూన్ పడింది అండ్ నిన్న నైట్ కూడా పడింది. సో ఎక్కడెక్కడ పడుతోంది అనేది అయితే ఐడియా లేదు. అండ్ అనంతపురం టమోటా మార్కెట్ ఏరియాస్లో వచ్చేసి వర్షం అయితే పడిందండి. అతి భారీగా కాకపోయినా పడింది. అండ్ ఓకే ఫ్రెండ్స్, మీరున్న ప్లేసెస్లో వర్షం ఇన్ఫర్మేషన్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 9వ తేదీ ఆగస్ట్ నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక అనంతపురం టోటల్ టమాటా స్టాక్ 2,42,500 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. స్టాక్ అయితే నిన్న మొన్నటితో పోలిస్తే కనుక ఎక్కువగానే వచ్చింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక లాస్ట్ ఇయర్ ఇదే డేట్కి వచ్చేసి 1,17,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 1,17,000 plus boxes. And last year కూడా ఎక్కువే వస్తుంది, వర్షం కారణంగా తగ్గిందనమాట ఆ రోజు స్టాక్.